నల్లగొండ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, వరంగల్ జిల్లా, పాత జిల్లాల నుండి బ్రతకడానికి హైదరాబాద్ వచ్చి ఏదో ఒక జీవనోపాధి కల్పించుకొని ఎక్కడ ఉండడానికి ఇల్లు లేక కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆక్రమించిన స్థలాలు ఇక్కడ గుడిసెలేసే కార్యక్రమం తెలుసుకొని ఇక్కడికి వచ్చి వేలాది మంది ఇక్కడ గుడిసెలేసుకొని మూడు సంవత్సరాల నుండి ఎండనక వాననక ఇక్కడే జీవించుకుంటా ఏదో ఇల్లు కోసం గుడిసెలేసుకున్న జనం కాదు వీళ్ళు. ఇక్కడ ఉండి ఇక్కడే బ్రతుకుతూ ఇక్కడ నుండే తమ జీవనోపాధి కొనసాగించుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఆ ఇల్లు కాలిపోయిన ఇల్లు పరిశీలిస్తే ప్రతి ఇంట్లో బియ్యం ఉన్నాయి, తర్వాత వంట సామాగ్రి ఉంది, సిలిండర్లు ఉన్నాయి, తర్వాత శాశ్వతంగా ఉండే పద్ధతిలోనే వాళ్ళు మంచాలు, బీరువాలు, మరి వాళ్ళ కాయ ఎంతో కొంత ఆదా చేసుకున్న డబ్బులు, తర్వాత ఇవన్నీ కూడా గుడిసెలలో పెట్టుకొని ఒక ఇల్లు లాగానే వాళ్ళు జీవనం కొనసాగిస్తున్న పరిస్థితుల్లో అకస్మాత్తుగా ఈ ప్రమాదం జరిగి వాళ్ళు మళ్ళీ నిరాశ్రయులు అయిపోయారు. ఎక్కడ వాళ్ళకు నిలబడడానికి స్థలం లేని పరిస్థితి. ఈ మూడు నాలుగు వందల గుడిసెల వాసులందరూ కూడా మరి వాళ్ళ జీవనం కోల్పోయారు. ఇప్పుడు ఎక్కడ వాళ్ళకు స్థలం లేదు. అందువల్ల ప్రభుత్వం ఇంతకుముందు మా ఎమ్మెల్సీ గారు చెప్పినారు, నిన్న మా పార్టీ నాయకులందరూ ఇక్కడ విజిట్ చేసినారు. ఇది ఇలాంటి వాళ్ళను తక్షణం ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అందువల్ల గతంలో అనేక సంఘటనలు ఉన్నాయి ఇటువంటివి. అందువల్ల ఇప్పుడు ఈ ఖాళీ ఇండ్లు ఎవరైతే కాలిపోయినారో వాళ్ళకు తాత్కాలిక సాయంగా వెంటనే ఒక్కొక్క ఇంటికి లక్ష రూపాయలు ఇస్తే మళ్ళీ వాళ్ళు యథావిధిగా గుడి చేసుకొని మళ్ళీ ఆ కొద్ది గొప్ప సామాన్లు కొనుక్కోవడానికి అవకాశం ఉంటే తాత్కా తక్షణ సాయంగా తాత్కాలికంగా ప్రతి ఇంటికి లక్ష రూపాయలు ప్రభుత్వం సాయం చేయాలని కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే వాళ్ళకు శాశ్వతంగా కూడా సాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎవరైతే ఇండ్లు ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు, ఇక్కడ ఇళ్ల స్థలం సమస్య కూడా పరిష్కారం చేయడం పెద్ద సమస్య కాదు ఇది. వాళ్ళ మన మా నాయకులందరూ చెప్తున్నారు, ఇది ప్రభుత్వ భూమి, తర్వాత భూదాన్ భూమి, ఇది పేదవాళ్ళ కోసం ఉద్దేశించిన భూమి. అందువల్ల తక్షణమే ఇది పేదవాళ్లను ప్రభుత్వం స్వాధీనం చేసుకొని పేదవాళ్ళందరికీ భూమి పంపిణీ చేయాలి. ఇవాళ ఏదైతే ఇండ్ల స్కీమ్ ఉందో ఇది మొదటి స్పేస్గా ఈ కూలిపోయి ఈ కాలిపోయిన ఇండ్లన్నిటి కూడా వెంటనే వాళ్ళకు ఇండ్లు కట్టియాలి. అదేవిధంగా మిగతా వాళ్ళకు కూడా ఈ శాశ్వతంగా దాన్ని పరిష్కారం చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆలోచన చేయాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది. దానికి గాను మన శాసనసభ్యులు, మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి సాంబశివరావు గారు, అట్లాగే మన ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు, వారు శాసనసభలో శాసన మండలిలో మీ సమస్యను ప్రస్తావన చేసి ప్రభుత్వం మీద ఈలోపు వారికి ప్రభుత్వానికి కూడా రిప్రజెంటేషన్ చేసి మీకు తక్షణ సాయం అలాగే శాశ్వత సాయం అందించడానికి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కృషి చేస్తామని హామీ ఇస్తాం.